నమస్తే, welcome to GTV Telangana news. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు పంట నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకుంటుందని Congress party Adilabad parliament incharge Atram Sugunakka తెలిపారు. మంగళవారం ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండలంలోని సాలేవాడ, కే కోపర్గఢ్ గ్రామాల్లో పర్యటించారు. భారీ వర్షాలతో పంట నష్టపోయిన రైతుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. వరదలతో కొట్టుకుపోయిన రహదారులు, కల్వర్టుల మరమ్మతుతో పాటు పంట నష్టపోయిన రైతులకు నష్టపరిహారం అందేలా సంబంధిత అధికారులతో మాట్లాడతానని తెలిపారు. గ్రామాల్లోని సమస్యలను పరిష్కరించాలని గ్రామస్తులు వినతి పత్రం సమర్పించారు. గ్రామాల్లో అంగన్వాడీ కేంద్రంతో పాటు డ్రైనేజీ, రహదారుల నిర్మాణానికి ఇన్ఛార్జి మంత్రి సీతక్కతో మాట్లాడి గ్రామాల్లో ఎలాంటి సమస్యలు లేకుండా కృషి చేస్తానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఎస్టీసెల్ కన్వీనర్ సునీల్ జాదవ్, నాయకులు సంతోష్ జాదవ్, రవీందర్, దశరథ్, అందు సింగ్, నాన్ సింగ్, గ్రామ పెద్దలు గులాబ్ సింగ్, మోహన్ సింగ్, బచ్చన్ సింగ్, ప్రేమ్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
మేడం ఈయన మంత గోవింద్ నాయక్ బత్తరు అస్కెಳಲಿ ದ್ರೋಳಹನೆ ಮಂತ ಬಾರಲ ಚರ್ಮದಾನ ಇಂಜರ್ ವಾಂತೆ.
कोई ना कर सका मैंने जी कोई कोई ना पानी का
हाँ भाई, చర్మదాన్ కరన్ మేలే జోయిసే दूसरो कहीं नहीं।
डेढ़ किलोमीटर
डेढ़ किलोमीटर मैडम, बारी गिर दया की थी मैडम मी।
हाँ, दो किलो दो किलोमीटर
दो किलोमीटर नहीं डेढ़ डेढ़
मैडम करे वैसा
दो किलोमीटर
किलोमीटर।
एमएलए भी आए
रोड
चौरस्ता तला मा सालेवाड़ा तला की लगी अब वो।
गए वैसी डिग्री मैडम बारी रोड की हौदा।
ಇದು ತೇನ್ಗ ಪಾರ್ಟಿ ಇನ್ವಲ್ ಬದ ಮನ್ ಬದಿ ಕಾಮ್ ಕಿಯ ना पूरी मन अदि मन हाँ ఆన్ మత इनके ಅದು ಚಾರುಲತ್ತ ಮಾಯಿಂದಲ್ ಮೈ.
మేడం నమ్మడు సపోర్ట్ కింతాం మేడం, మీ మా మావతి అది నమ్మడు సపోర్ట్ కింతాం.